Hello my dear YouTube family, ఈరోజు నేను మామిడికాయ pulihora అయితే చేసి చూపిస్తున్నానండి. మామిడికాయ చెక్కు తీసుకొని నేనైతే మిక్సీ పట్టుకున్నానండి. అయితే తురుముకోవచ్చండి, కానీ తురమడానికి చేయి నొప్పిగా ఉందని చెప్పి నేను మిక్సీ పట్టుకున్నానండి. మా అత్తగారు ఇదివరకు ఇలా రోట్లో రుబ్బి చేసేవారండి. అప్పట్లో తురుముకునేవి కానీ మిక్సీలు, గ్రైండర్లు, ఇలా కుక్కర్లు ఇలాంటివి అసలు మాకైతే ఏమీ లేవండి. రోట్లోనే చేసేవారు. ఆ రోట్లో చేసినా సరే ఎంత రుచిగా ఉండేదోనండి. రోట్లో చేయబట్టే అంత రుచిగా ఉండేదేమోనండి. అయితే అన్నం వండి పక్కన పెట్టుకోవాలండి. నేను ఫస్ట్ ప్లేట్లో వేసుకున్నాను అన్నం. తర్వాత అది సరిపోలేదు కలుపుకోవడానికి అని చెప్పి బేషన్లో వేసుకున్నానండి. అన్నంలో కొద్దిగా పసుపు, నూనె, కరివేపాకు వేసుకొని కలుపుకున్నానండి. అందులోనే ఉప్పును ఈ మనం మామిడికాయ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి కలిపానండి. దీన్ని కొద్దిగా నూనె ఎక్కువే పడుతుందండి. నూనె ఎక్కువైపోతే కనుక ఇది తినడానికి మెతుకు గట్టిగా అంత బాగుండదండి. కొంచెం నూనె అయితే ఎక్కువే వేసుకోవాలి. ఇందులో ఉప్పు, మామిడికాయ సరిపడా వేసుకొని కలిపేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలండి. మా అత్తగారు రోట్లో రుబ్బి చేసేవారని చెప్పాను కదండి. రోట్లో రుబ్బి చేసి మళ్ళీ దాన్ని అరిటాకులో వేసి పెట్టేవారండి. అసలు నిజంగా ఎంత కమ్మగా ఉండేదంటే అమృతం అంటే అమృతంలానే ఉండేదండి, అంత బాగుండేది. మా మామిడికాయ pulihora మా అమ్మ చింతపండుదే కానీ ఇప్పుడు మామిడికాయ pulihora చేయడం నాకు తెలియదండి. మా అత్తగారు వెళ్ళిన తర్వాత, ఆవిడ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆవిడ చేసినప్పుడే నేనైతే తిన్నానండి మామిడికాయ pulihora అయితే. తర్వాత దీన్ని తాలింపు అయితే వేసుకోవాలండి. వేరుశనగ గుళ్ళు కొంచెం వేగిన తర్వాత తర్వాత తాలింపు దినుసులన్నీ వేసుకుని వేయించుకోవాలండి. నేను దీనిలో ఇంగువ లేదండి, అందుకని చెప్పి ఇంగువ అయితే వేయలేదు. ఇంగువ వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. దీనిలో కొత్తిమీరలు అలా ఏమీ వేయనవసరం లేదండి. ఏమీ వేయకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎంత సింపుల్గా చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి ఇది. తాలింపు వేగిన తర్వాత కొద్దిగా ఇందులో అల్లం ముక్కలు అయితే వేసుకోవాలండి. అల్లం కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అల్లం, పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా వేగిన తర్వాత తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలండి. ఈ pulihoralo ఈరోజు అందరి చేతులు పడ్డాయండి. నాకు ఒక్కదానికి వీడియో తీసుకోవడం ఇది కుదరట్లేదని చెప్పి లాస్ట్లో తాలింపు వేసి కలపడానికి మా అత్తగారిని పిలిచానండి. ఆవిడ చేయి కూడా పడింది. అందరి చేతులు పడ్డం వల్లనేమో ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుందండి. అందరూ చాలా ఇష్టంగా తిన్నారు ఈరోజు అయితే. మేము ఈ pulihora మధ్యాహ్నం భోజనం టైంలో అలా ఏం కాదండి, మేము మార్నింగ్ టిఫిన్ లాగా కూడా చేసుకొని తింటామండి. ఇదిగోండి pulihora అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అడుగుతున్నాను కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please like, share and subscribe. Thank you.